నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి Jayanikethanam సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అలాగే జనసేన నేత Nagababu ఇద్దరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అటు తెలుగుదేశం పార్టీని అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ముఖ్యంగా Pithapuram తెలుగుదేశం పార్టీ నేత Varma గారు, మరి ఆయనకి ఇదొక ఘోర అవమానం. ఆయన్ని ఈ స్థాయిలో అవమానిస్తున్నా కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కనీసం పట్టించుకోవట్లేదు. ఇది Varma గారిని అవమానించడమే, కేవలం రాజకీయం కోసం ఆ అధికారం కోసం సొంత పార్టీ నేతల్ని అవమానిస్తున్నా లేదా వాళ్ళని కావాలని చెప్పి ఈ విధంగా అవమానిస్తున్నారు అంటూ కూడా YCP సోషల్ మీడియా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి మీడియా పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉంది. బట్ నిజంగా నిన్నటి Jayanikethanam సభలో పవన్ కళ్యాణ్ గారు అలాగే Nagababu చేసినటువంటి వ్యాఖ్యలు Varma గారిని ఉద్దేశించి ఉన్నాయా, లేదంటే ఈ తెలుగుదేశం పార్టీ కూడా సొంత పార్టీ నేతల్నే పవన్ కళ్యాణ్ గారి పొత్తు కోసం అవమానిస్తా ఉందా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, నిన్నటి Jayanikethanam సభలో పవన్ కళ్యాణ్ గారు Nagababu గారు మాట్లాడింది మనం చూసాం. నిలబడ్డాం నిలబెట్టామని చెప్పేసి ఆయన అనడం, ఇక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి Pithapuram ప్రజలు జన సైనికులే కారణం, ఇంకెవరైనా అంటే అది వాళ్ళ కర్మ అని చెప్పేసి అని Nagababu గారు చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా Varma గారిని ఉద్దేశించి చేసినవి. ఈ రోజున Varma కి పెద్ద అవమానం జరుగుతూ ఉంది, అయినా కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆయన పక్షాన ఏమీ మాట్లాడట్లేదు అని చెప్పేసి అని సాక్షి మీడియాలో ఏకంగా డిబేట్లు పెట్టి మరీ ఇదే వండి వారుస్తున్నటువంటి కథనాలు. నిజంగా ఇది కావాలని చెప్పి Varma గారిని టార్గెట్ చేసి అన్నటువంటి వ్యాఖ్యలుగా చూడాలా, లేదంటే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే యాక్చువల్గా పార్టీ ఆవిర్భావ సభ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ప్రతి సంవత్సరం మార్చి పద్నాలుగు చేసుకుంటారు. బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ప్రతి క్రౌడ్ పుల్లర్ కదా పవన్ కళ్యాణ్ గారు, పైగా జన సైనికులు కూడా ఉత్సాహంగా వస్తారు, కుర్రోళ్ళు అందరూ ఎక్కువ ఉంటారు. ఆయన గత రెండు వేల ఇరవై నాలుగు కానీ ఇరవై మూడు కానీ ఇరవై రెండు కానీ సభలు చాలా సక్సెస్. ఇప్పటంలో వాళ్ళు ప్రభుత్వం అడ్డం పెట్టినా ఇప్పటంలో రైతులు ఇచ్చి చేయటం ఇవన్నీ చూసాం మనం. వరుసగా ఇది మూడో సభకి వెనక్కి రెండు సభల్లోనూ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ తోటి కలిపి వెళ్ళే ఒక సూచనలో సంకేతాలు పంపించాడు. అలాగా కూల్చేవాడు కావాలని నిర్మించేవాడు కావాలని అనడం స్టార్టింగ్లో అదొక మెసేజ్. తర్వాత ఓట్లు చేలనమును ఇలాంటివి చెప్పి క్యాడర్కి దగ్గర వేయడం, ఈ పోరాటంలో కలిసి వచ్చాడు. TDP ఇప్పుడు ఒక అరాచక శక్తి మీద యుద్ధం చేస్తున్నారు TDP వాళ్ళు. ఎవడేమనుకున్నా కానీ TDP యే ప్రధాన స్థానం, ప్రథమ స్థానంలో ఉంటుంది యుద్ధంలో. ఎందుకంటే క్షతగాత్రులైన వాళ్ళే, గాయాలు కాలికాయని ఆ నొప్పి వాళ్ళకే అనుభవించారు. అగ్రనాయకత్వంతో పాటు కార్యకర్తల వరకు చావు అంచుల వరకు వెళ్ళారు, కొంతమంది చనిపోయారు, నోటి పీకలు కోసేసారు, రకరకాల కారణాలతో రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు పడిన కష్టం ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ పడి ఉండదు. వాళ్ళకి అలవాటు లేదు. పైగానే ఆ పార్టీకి ఇటువంటి ఇటువంటి వాడు తగలలేదు ఎప్పుడు జగన్ అంటాడు. అంతకుముందు రాజకీయాలన్నీ చాలా హుందాగాను పద్ధతిగాను ఉండి, కానీ జగన్ అనేటువంటి వాడు పగబట్టినట్టు పీడించుదన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే వెంటాడాడు, వేధించాడు. పవన్ కళ్యాణ్ గారిని కూడా అన్నాడు, మాటలు అన్నాడు, కానీ వాళ్ళకింత అరాచకం చేయలేదు. మొదట్లో ఒకసారి కాకినాడలో మాత్రం చంద్రశేఖర్ రెడ్డి తిట్టాడని చెప్పేసి జనసేన కార్యకర్తలు జన సైనికులు అందరూ వెళ్తే అతను తిరిగి కొట్టి పంపించేశాడు. అతను ఏమీ చేయలేదు. వీళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత నేనేమనుకున్నానంటే ఆ చంద్రశేఖర్ రెడ్డిని మడత తిడతాడు అనుకున్నాను నేను. ఊరికే పై పైన అన్నారు కానీ అది లోతుగా వెళ్ళలేదు. మరి దర్యాప్తు జరుగుతుందేమో, గట్టిగా బిగిస్తారేమో చూడాలి. అయితే ఆ సభ ఒక మంచి విజయం తర్వాత, అంటే జనసేనకి నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్, ఇరవై ఒకటి పొడి చేస్తే ఇరవై ఒకటి నెగ్గేశారు, ఎంపీలు ఫుల్గా నెగ్గేశారు. ఇలాంటి పరిస్థితుల్లో బ్రహ్మాండంగా ఉత్సాహంగా జరుపుకోవాలి, సంతోషంగా జరుపుకోవాలి, అందరూ సంతోషించేలా ఉండాలి, కూటమి అంతా సంతోషం, కూటమి పండుగగా చేసుకోవాలి. వాళ్ళ పార్టీతో పాటు కూటమి కదా. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీ కేడరు లీడర్లు అందరూ ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారు భలే మంచోడు అంటారు వాళ్ళు. అంటే ఆ సందర్భం కాకపోయినా కానీ ఇప్పుడు TDP వాళ్ళు నాయకులు లీడరు మాలాంటి ఎలాగ మాట్లాడుతాం, ఏది ఉంటే అది మాట్లాడతాం. వాళ్ళు చాలా అతిగా కూడా మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారిని, అవసరం లేకపోయినా పొగుడుతూ ఉంటారు, ఎందుకు వచ్చింది గొడవరా బాబు అని అలా మాట్లాడతారు. లేదంటే నిజంగానే మంచోడు కాబట్టి మంచోడు అంటారు. ఇలాంటివన్నీ వాళ్ళు ఏం చేయాలంటే TDP కేడర్ TDP పార్టీ వాళ్ళ కింద చూడకూడదు, వాళ్ళు జనసేన వాళ్ళ కింద వాళ్ళు భావించాలి. TDP వాళ్ళు అలాగే భావించారు. పవన్ కళ్యాణ్ గారిని వేరుగా చూడట్లేదు వాళ్ళు, వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు. కారణం ఏంటంటే రైట్ టైంలో TDP యుద్ధానికి అతను కూడా ఒక ఆయుధం అయి వచ్చాడు. వచ్చినప్పుడు ఇప్పుడు సపోజు ఓ సినిమాకి వెళ్తామండి మనం, ఇప్పుడు మా కృష్ణ గారి గురించి చెప్తున్నాను, అదే సందర్భం కాకపోయినా చెప్తాను. అంటే ఒకరికొకరు తెలిసి ఉండక్కర్లేదు, కలిసి పనిచేయడం కానీ, కలిసి మందులు అవ్వడానికి, మా స్నేహితులు అవ్వడానికి కానీ. ఒక కృష్ణ గారి సినిమాకి రిలీజ్ నాడు వెళ్ళిపోయేవాడిని నేను, నేను చదువుకున్నప్పుడు. అప్పుడు కూడా కొత్త అలా ప్రతి సినిమాకి వెళ్ళిపోతున్నాడు, అలా ప్రతి సినిమాకి అలాగే అభిమానులు వచ్చేస్తారు కదా. కొన్నాళ్ళకి మేము బాగా ఫ్రెండ్స్ అయిపోయాం, ఒకరికొకరు సంబంధం లేదా, ఒకరికొకరు తెలియదు. అలాగ అలా కొన్నాళ్ళకి ఏటాడు రాలేదు ఏటని చూసుకునేవాళ్ళు. అలాగా ఈ క్యాడర్ ఇద్దరు కలిసిపోయారు ముందే, అలాగే ఈ లీడర్లు కలిసిపోయారు. ఇప్పుడు వాళ్ళు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కలిసి ఉంటాం, ఇంకా ఓన్ అయిపోయి భలే ఉన్నారు, భలే బాండింగ్ ఉందరు అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళందరికీ కలిసి వచ్చాడనే కాకుండా అతను ఒక యువగళం ముగింపు సభలో భలే మాట మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని బాగా హైలైట్ చేస్తా ఇప్పుడు వరకు తెలుగుదేశం వాళ్ళు కూడా మాట్లాడలేదు అలాగా, అంత ఎలివేషన్ ఇచ్చాడు, బ్రహ్మాండమైన ఎలివేషన్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి. ఏంటి ఆయన క్రమరమైన దాడి జరిగినప్పుడు అంత ఎత్తున ఎగిరి పడితే కూడా అందులోంచి లేచి వచ్చాడు, ధీరోదాత్తుడు, లెజెండరీ పొలిటీషియన్, అలాగా మంచి ఎలివేషన్ ఇచ్చాడు. అది నిజమే, ఆయన గుండెల్లోంచి వచ్చింది ఆ మాట అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఆయన ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల మూడులో ఈ ఘటన జరిగినప్పుడు ఈయన జానీ సినిమా షూటింగ్లో ఉన్నాడు, ఆయనకి డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారు. ఆ సినిమా వాళ్ళ షూటింగ్ రద్దు చేసాడు ఇది జరిగినప్పుడు. మిగతా పరిశ్రమ స్పందించి అందరికంటే ముందు స్పందించినాడు అతను, స్పందించి ఆ సినిమా షూటింగ్ రద్దు చేసి తన నిరసన ప్రకటించాడు. అంటే అది పెదాల నుంచి రాలేదు, హార్ట్ గుండెల నుంచి వచ్చింది ఆ మాట అనేటువంటిది అర్థమవుతుంది. ఇది చాలామంది తెలియదు జానీ షూటింగ్ రద్దు చేయడం అనే విషయం. ఏమండి ఇలాగా ఆ రకమైన బాండింగ్ ఏర్పడింది. నిజంగానే వాళ్ళు ప్రేమగా ఉన్నారు ఒకళ్ళొకళ్ళు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ అన్న పవన్ అన్న అని పిలుస్తున్నాడు, ఒక పాద నమస్కారాలు కూడా చేస్తున్నాడు అతను. ఇప్పుడు ఇది చంద్రబాబు గారు కూడా చాలా ఆప్యాయంగా గౌరవంగా ఉంటున్నారు. బాగుందిరా బాండింగ్ అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే చంద్రబాబు గారి పట్ల చాలా గౌరవంగా మర్యాదగా ఉంటున్నాడు. ఇక్కడ మరి ఎందుకు జరిగిందో ఇది, ఈ రకమైన డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చిందంటే Nagababu గారి మీద ఒక అపోహ ఉంది అందరికీ. ఓ బాబు ఇతను ఏమంటాడు రా బాబు, ఇతను వచ్చిన తర్వాత చెడగొడతాడేమో అన్న ఫీలింగ్ ఉంది అందరికీ, ఒక నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఎనర్జీ. దాన్ని రూపుమాపుకోవాలి ఆయన. ఇప్పుడు ఆయన మీద వచ్చిన ఆయన తెలియదా, సోషల్ మీడియా ఆయన ఫాలో అవుతాడు కదా, ఏం జరుగుతుంది, ఎవరు ఏమనుకుంటున్నారో, ఆయన పట్ల ఎవరు ఎలా స్పందిస్తున్నారో, సినిమా ఫీల్డ్లో కానీ బయట కానీ ఆయన పట్ల ఆ పార్టీలో కానీ ఏమనుకుంటున్నారో అనేటువంటి ఆయనకి తెలుసు కదా. దాన్ని జాగ్రత్తగా ఓవర్కమ్ చేయాలి. అలా ఉంటాడు అనుకున్నాను నేను. ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, మంత్రి కూడా ఇస్తా ఉంటున్నారు. ఇంతకన్నా ఏంటి నీకు రోడ్డు మీద దొరికినట్టు డబుల్ మూట అంతే కదా. ఇప్పుడు ఆయన ఏం కష్టపడ్డాడని ఎలాగంటే వాళ్ళు బాధపడతారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డాడో, తిట్లు తిన్నాడో, మాటలు పడ్డాడో, అవమానాలు పాలయ్యాడు, వేధింపులు రోడ్డు మీద పడుకున్నాడు, వేధింపులకు గురయ్యాడు.
రోడ్డు మీద పడుకునే పరిస్థితి.
ఆయన తక్కువైనా సరే ఎక్కువ ఇంపాక్ట్. ఆయన కూడా ఇప్పుడు ఆయన పెద్ద సినిమా హీరో అండి. ఆయన ఎప్పుడు కూడా క్యారవాన్లోను లేకపోతే గొడుగుల్లోనూ ఉన్నవాడు. అతను అవమానించారు పోలీసులు. జగన్మోహన్ రెడ్డి లట్టు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళని రోడ్డుకు వచ్చినట్టు మాట్లాడాడు. అదే ఆ కొంతమంది చీమ కరితే కెవ్వమంటారు, కొంతమంది పోము గరిసిన ఏమవుతావు. అలాగా పవన్ కళ్యాణ్ గారి స్థాయికి చిన్నదైనా తక్కువ వేధించినా కానీ పెద్ద ఎఫెక్ట్.
అవును,
అలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి ఏమీ లేకుండానే మిఠాయి పొట్లం కింద అలా వాళ్ళ తమ్ముడి వల్ల కదా వచ్చేసింది. వాళ్ళ తమ్ముడికి అవమానం జరగకుండా ఆయన నష్టం కలగకుండా వ్యవహరించాల్సిన బాధ్యత ఈయన మీద ఉంది కదా. ఇప్పుడు TDP లో నుంచి టాప్ టు బాటమ్ అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పారు, ఎన్ని చెప్పారు. ఆ వేదిక మీద కూడా మన సోదరులు తెలుగుదేశం వాళ్ళు మా శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అవి చెప్పుకుని అక్కడితో మేము కలిసి నడుస్తాం, బ్రహ్మాండంగా చేస్తాం, రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేస్తాం, ఇరవై తీసేస్తాం అని చెప్పుకుంటూ మానేసి బలేగి నెగ్గామనుకుంటూ మానేసి ఆడ ఆడితో కర్మ ఇలాగనుకుంటే కర్మ. ఇప్పుడు ఓట్లు TDP క్యాడర్ వేయాలి, Varma గారు అక్కడ బాధ్యుడు. ఆయన గురించి పూర్తిగా తెలుసుకుని ఆయనకు సహకరించాడో సహకరించలేదో అనవసరం, మనకు తెలియదు. వాళ్ళ మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. మనకు బయట కనిపించింది ఏంటంటే Varma గారు ఇండిపెండెంట్గా గెలవగలిగిన వ్యక్తి, అతని సీటు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేస్తే కిక్కురు మనకుండా ఆయన పనిచేసాడు. ఈ గెలుపు బాధ్యత నేను తీసుకుంటానన్నాడు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా Varma గారిని నా గెలుపు బాధ్యత తీసుకుంటే అతను సూపర్ మ్యాన్ అన్నట్టు చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా నీకు ఫస్ట్ పదవి ఇస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. కానీ రెండో అధికార కేంద్రం ఉంటుంది, అది కరెక్ట్ కాదు. నిజమే, అధికార కేంద్రం రెండో అధికార కేంద్రం తయారు చేయకూడదు. ఎమ్మెల్సీ ఇవ్వటం వల్ల ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుంది, భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశం ఆయనకి ఇవ్వలేదు. అంతకు మించి రాజ్యసభ లాంటిది ఇవ్వాలి. ఇంకో వాదన ఏమి పడుతుంది, ఎమ్మెల్సీ ఇవ్వలేదు, రాజ్యసభ ఏమి ఇస్తారు పాపం ఆయన అన్యాయం చేస్తారు అనుకున్నారు. అన్యాయం జరగదు, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. ఈ లోపల ఆయన ఏం మరి వ్యాఖ్యానాలు ఏం చేయలేదు. ఆఫ్ the రికార్డులు ఏం మాట్లాడాడో తెలియదు. ఆఫ్ the record మనం ఎప్పుడు బోళ మంది బోళ రకాలు మాట్లాడుకుంటాం. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టి వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఏంటంటే అవన్నీ మనం పట్టించుకుంటాం. రికార్డెడ్గా ఏం మాట్లాడాడు అదే. పవన్ కళ్యాణ్ గారు అయినా ఎవరైనా సరే పబ్లిక్ ముందు మాట్లాడుతున్నప్పుడు ఒక బహిరంగ సభల్లో, విజయోత్సవ సభ లాంటిది ఆవిర్భావ సభలో మాట్లాడుకోవాల్సింది పార్టీ గురించి, ఆ పార్టీ భవిష్యత్తు గురించి, కార్యకర్తలకు ఏం చేస్తాం, వాళ్ళని విమర్శించిన వాళ్ళు తోలు ఎలా తీస్తాం, తిట్టిన వాళ్ళకి వాళ్ళందరూ భూమి క్లియర్ చేస్తున్నాం ఇలాంటివి మాట్లాడుకుని ఉత్సాహపరచచ్చు. అంతేగాని మన కోసం పనిచేసిన వాళ్ళని మేమే పనిచేసాం, మేము మా వాళ్ళే పనిచేసాం, నువ్వేం చేయలేదు అంటే కరెక్ట్ కాదు అనిపించింది అందరికీ.
అయితే దీని మీద సాక్షి
దా దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు కూడా నాలుగు దశాబ్దాల పార్టీ నిలబెట్టామని పోన్లే తప్పే ఉంది, కానీ ఆ మాట అనుకుండా ఉంటే బాగుండేది. నేను నిలబడ్డాను, వాళ్ళు సహకరించాం, మనం సహకరించాం, వాళ్ళ సహకారం మనం తీసుకున్నాం, మన సహకారం వాళ్ళు తీసుకున్నారు, మడతెట్టేసేవాడిని అని చెప్పుకుంటే బాగుండు. కానీ దాని తర్వాత ఆయన బాగా మాట్లాడాడు మళ్ళీ. నేను చంద్రబాబు నాయుడు గారు దురంధరుడు, అభివృద్ధి కాముకుడు, అలాంటి వాళ్ళు ఒక మంచి లీడర్తో వెనకాల మనం ప్రయాణం చేస్తాం అది ఇది అని మాట్లాడాడు. ఆ చిన్న చూసారు మంచి పాయసంలో చిన్న రాయి తగిలినట్టుగా అనిపించింది. ఇది సాక్షి మిఠాయి రెడీగా కూర్చుని ఉంది. ఏంటండి Varma గారి మీద ప్రేమ గారిపోతుంది. అలాగే Varma గారికి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది నువ్వు చెప్పడం ఏంటి, అందరూ చెప్తున్నారు. అది అన్యాయం ఎవరు చేశారా జరిగిందా, జరగటం వేరు చే చేయటం వేరు. నువ్వు చెయ్యి చేశారని చెప్తున్నావు, అన్యాయం జరిగిందని అనుకుంటున్నావు. జరగటం వేరు, చేయటం వేరు. ఇక్కడ ఈ రెండు డిఫరెన్స్లో మళ్ళీ ఏమన్నా ఇంక అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. వాళ్ళు అన్యాయం చేశారు, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు వీళ్ళు నాశనం అయిపోయిన కమలంలో నీళ్ళు తీసి జల్లేస్తున్నారు, డిబేట్లు పెట్టి డిబేట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఏమో తెలుసా, వీళ్ళు ఇలాగ వచ్చి Varma గారిని ఓన్ చేసుకుంటే ఏంటండి వాళ్ళు ఎంటర్ అయ్యారనుకోండి, వీళ్ళకి ఇంకా చిరాకు వస్తుంది. నిజంగా Varma గారు మీరు కోరుతున్నారా, ఈ కూటమి విచ్ఛిన్నం వాళ్ళు కోరుకుంటే కూటమి విచ్ఛిన్నం అవ్వటం అనేటువంటి జరగదు. ఎందుకు జరగదంటే ఇవాళ రేపో వీళ్ళు దానికి నోట్లోంచి నొరగలు వచ్చినా పోడేస్తారు చంద్రబాబు గారిని, కేడర్ని, వీళ్ళని అందరినీ. లేదా Varma గారితో కూర్చుని ఇద్దరు చేతులు ఎలా ఎత్తేస్తారు. అప్పుడు ఏం చేస్తారు, రాజకీయాల్లో డైనమిక్గా మారిపోతూ ఉంటాయి. ఏంటండి నిన్న తిట్టుకున్నవాడు ఇవాళ ఒకళ్ళు ఒకళ్ళు ముద్దెట్టుకుంటూ ఉంటారు. బాలినేని శ్రీనివాస్ ఏమన్నాడు, తెలుగుదేశం జెండా కనపడకుండా చేస్తా అన్నాడు. ఆ కూటమిలో ఉన్న పార్టీలు చేరిపోయి సిగ్గు లేకుండానే ఏంటండి అలాగే ఉంటుంది రాజకీయాలు అంటేనే. మనం మోడీ గారిని వాళ్ళని తిట్టుకోలేదా, నేను ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడాను, ఇవాళ వాళ్ళు ఏమంట మానేశాను కదా, పోలే రాష్ట్రానికి అయితే సాయం చేస్తున్నారని. అలాగే రాజకీయ పార్టీలు అయితే మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్. కాబట్టి ఊరికే దాన్ని ఎక్కువ స్పందించాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే TDP లీడర్లు కలిస్తే కుదరదండి, లీడర్లు తొమ్మిది రిటర్న్ ఇచ్చుకుంటే కుదరదు. క్యాడర్ మనసు గెలుచుకోవాలి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు క్యాడర్ మనసు గెలుచుకున్నాడు. అది ఇప్పుడు ఆ సాంద్రత, ఆ చిక్కదనం పలచపడుతుంది. ఆ పలచపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇంకోటి Nagababu గారి కర్మ అలా అనుకుంటే అన్నాడు, కరెక్టే. ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు. మనం చేసిన కర్మ వేరు, కర్మ వేరు. కర్మ అనేటువంటిది ఒక నిందా శబ్దం, నీ కర్మరా అంటారు. కర్మ అంటే మనం చేసిన పనికి తాలూకు ఫలితం, పుణ్యం పాపం పుణ్యం ఫలితాన్ని కర్మ అంటారు. అలాగే ఇప్పుడు నేను Nagababu గారు చేసిన వ్యాఖ్యలకి ఆయనకు మచ్చ. ఇప్పుడు ఆయన సంతోషంగా ఎమ్మెల్సీ వచ్చింది, రేపు మాపు మంత్రి అవుతున్నాడు, సంతోషంగా అందరి దగ్గర మంచివాడు అనిపించుకోవాలి. అది మానేసి అనవసరంగా కెలుక్కుంటాం అంటే దారిని పోయి దారిని నెత్తి రాసుకున్నట్టు అనమాట. వాళ్ళకి అనవసరంగా ఐదు ఎత్తే TDP వాళ్ళు వంకనే వాళ్ళు తిడుతూ ఉంటారు. TDP వాళ్ళు కూడా అట్టయ్యారు, నాలుగు దశాబ్దాల పాటు నువ్వు నిలబెట్టేదైతే బాబు అంటున్నారు వాళ్ళు. అనవసరం కదా ఆ మాట.
ఇప్పుడు మన పార్టీ అంతా మనం ఏంటి, మనం సపోర్ట్ చేసాం, వాళ్ళు బ్రాహ్మణం గౌరవిస్తున్నారు, దాన్ని అలాగా ఫీల్ అవ్వాలి. అంతేగాని నేను నేనే గెలిపించానంటే ఎవరు నమ్ముతారు? ఎలా ఉంటుంది కొంచెం. ఎందుకంటే ఓ సంవత్సరం ముందే నూట ఎనిమిది నియోజకవర్గాల్లో మూడు ఎమ్మెల్సీలు, పట్టభద్రుల ఎమ్మెల్సీలు జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాది అధికారంలో ఉండగా గెలిచారు వాళ్ళు కదా. ఇంకా అటువంటిప్పుడు మనం ఏ ఏ రకంగా అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు కూడా పంచాయతీలు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, మున్సిపాలిటీ ఎలక్షన్లు కూడా వాళ్ళు బ్రహ్మాండం గెలిచిన తర్వాత కూడా అప్పుడు కూడా ఇలాగ అన్నారు. ఇదంతా ఒక రకమైన ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ అండి. ఇప్పుడు కలిసి ఉందాం, కలిసి నడుద్దాం అనుకున్న వాళ్ళు ఇలాంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకోకూడదు. ఆ మాట కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, మేము అలా మేము అని కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కింద పడతాం, మీద పడతాం, మేము తొమ్మిది జిగురులో అంటుకుంటే మేము విడిపోం పదిహేను ఏళ్ళు అన్నాడు. ఇంకా అలాగే అనుకోవాలంతే.